సంక్రాంతికి వస్తున్నాం, మళ్ళీ మీడియా మిత్రులు కలవడం హ్యాపీగా ఉంది. సో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు re release on this Friday. అంటే ఈ రీ రిలీజ్ అనేది నాకు ఒక చేసినప్పుడల్లా ఒకటి గుర్తుకొస్తుంది. నైంటీ ఎయిట్లో మేము తొలి ప్రేమ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు అప్పుడు అది మాకు ఫైవ్ ఇయర్స్ రైట్స్ ఉండేది. సో ఎప్పుడు డబ్బులు తక్కువ ఉంటే అప్పుడు దాన్ని రీ రిలీజ్ పెడితే ఆ సినిమా ద్వారా మనీ వచ్చేది అన్నట్టు. అలా ఒకసారి అమృత సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఫైనాన్షియల్గా చాలా స్ట్రెస్లో ఉంటే మళ్ళీ రీ రిలీజ్, అది ఫోర్త్ టైం. అప్పుడు కూడా ఆ రోజుల్లో అది ten to twelve lakhs share collect చేసింది. అంటే అప్పటి రోజులన్నీ it's a miracle days. అలాంటిది ఎప్పుడు కూడా ఆడియన్స్ వల్ల రీ రిలీజ్ పెడుతుంటే ఎంత ఇంట్రెస్ట్గా థియేటర్కి వస్తున్నారంటే, ఇప్పుడు హైదరాబాద్లో పది థియేటర్లు వేస్తే ఆల్మోస్ట్ పది థియేటర్లు ఫుల్ అయిపోయాయి. సో అంటే మేము నిర్మాతలుగా ఆలోచించుకోవాల్సింది జనాలు థియేటర్కి రావట్లేదు అనేది ఒక స్టేట్మెంట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, ఓటీటీలో ఉంది అని. ఈరోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఓటీటీలో ఉంది, ఆల్రెడీ చూసేశారు. అయినా ప్రేక్షకులు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఒక మంచి కాంటెంట్ మళ్ళీ వెళ్దామని వస్తున్నారు. అలాగే మహేష్ బాబు గారి అభిమానులు కావచ్చు, వెంకటేష్ గారి అభిమానులు కావచ్చు, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఒక ఆ బ్రదర్స్ మధ్య ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దామని ఇన్ని థియేటర్లు ఫుల్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ కంటే హ్యాపీనెస్తో పాటు నాకు ఐడియాలజీ, ఓహో అంటే మనం మంచి సినిమాలు తీయటానికే ఫైట్ చేయాలి, ప్రేక్షకులు థియేటర్కి వస్తారని రీ రిలీజులు కూడా ప్రూవ్ చేస్తున్నాయి. సో ఇది మీతో షేర్ చేసుకుందాము అని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం. అలాగే ఆంధ్రాలో ఎవ్రీవేర్ వేసిన దగ్గర day one sixty percent seventy percent advance బుకింగ్లో ఉన్నాయి. మోస్ట్లీ ఫ్రైడే కల్లా అవి రన్నింగ్ ఫుల్స్ అయిపోతాయి. సో అలాగే Sudarshan thirty five mm second day కూడా ఎయిత్ రోజు కూడా నాలుగు షోలు ఫుల్ అయ్యాయి. అంటే చాలా ఒక మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తుంటే ఒక ఉండే హ్యాపీనెస్ కనిపిస్తుంది మాకు ఈ సినిమా ద్వారా. So I'm also watching on seventh morning eight o'clock show. మళ్ళీ ప పన్నెండేళ్ల తర్వాత థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. So I'm going to Sudarshan thirty five mm eight o'clock show. And media వాళ్ళు మీరు కూడా వెళ్ళి పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ ఇద్దరు బ్రదర్స్ వస్తున్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
ఓకే, పన్నెండేళ్ల క్రితం మీరు.